హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు friends? Welcome back to our channel. మీరు చూస్తున్నారు Tharun Village Vlogs YouTube channel. మేము ఒక ఊరు చూపించబోతున్నాను. ఆ ఊరు అంటే కింద లోయలో ఉందన్నమాట. అప్పేకేసి కిందకి దిగుతాము, మామూలుగా ఉండదు ఊరు. అది బొడ్డగొంది అనే విలేజ్ అనమాట. పెదబయలు మండలము, Alluri District. మామూలుగా ఉండదు. అది మా అత్తయ్య వాళ్ళ ఊరు. చాలా అప్ అండ్ డౌన్ ఉంటుంది అనమాట రోడ్లు అవన్నీ. ఆ రోడ్డు చూపిస్తాను, అప్ అండ్ డౌన్ కింద లోయలో ఉంటుంది ఆ విలేజ్, బొడ్డగొంది అనే విలేజ్. ఆ కిందకి వెళ్తాం అనమాట. ఫ్యామిలీ మెంబర్స్ అందరు కలిసి మేము ఆ ఊరైతే మేము వెళ్ళబోతున్నాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము వెళ్దాం, వెళ్ళి చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి.
కొట్టాను రాయలు కొట్టుడు బండికి.
ఈ జీప్ మీద వెళ్తున్నాం అనమాట. మొత్తానికైతే జీప్ మీద వెళ్తున్నాము. ఇదిగోండి మా ఫ్యామిలీ మెంబర్స్ వీళ్ళంతా కూడా బయలుదేరిపోతాం అనమాట ఇప్పుడు. ఇదిగోండి
లేవి నువ్వు అక్కడికి వెళ్ళితే
మేమే వెళ్ళిపోతున్నాము. ఎక్కేసి ఎక్కండి ఎక్కండి, ఎక్కేస్తే బయలుదేరిపోదాం.
నువ్వే
ఇప్పుడు స్టార్ట్ అయిపోతాము. ఎక్కిన తర్వాత ఒక విలేజ్ వస్తుంది, ఆ విలేజ్ కూడా చూపిస్తాను. ఈ డౌన్ దిగుతున్నాము చూడండి, ఈ విధంగా ఉంది రోడ్లు, అవన్నీ మట్టి రోడ్లే, గ్రావెల్ అనమాట. చూడండి ఇదిగోండి ఈ ఊరికైతే వచ్చాము. ఇదిగోండి ఇది చింతల వీధి అంట. ఇది చింతల వీధి, చిన్న ఊరే ఇది. చూడండి ఈ విధంగా ఉంది. ఇదిగోండి
చీకటేసారే
చింతల వీధి ఊరు అనమాట. రోడ్డు అయితే ఇలా ఉంది. ఇదిగో పొలాలు ఇవి, ఈ విలేజ్ వాళ్ళ పొలాలు అనుకుంటాను ఇవి. రోడ్లు అయితే అస్సలు బాగాలేదు, అన్నీ మట్టి రోడ్లే. చూడండి ఎంత ఏ విధంగా వెళ్తున్నామో. చూడండి పొలం నాటేస్తున్నారు అది అక్కడ చూసారా?
అగో అక్కడ కనిపిస్తుంది కదా, అది చింతలవీధి గ్రామం అనమాట. అదిగోండి చిన్న పల్లెటూరు, అది కూడా కొండల మధ్యలోనే ఉంది అది కూడా. ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇవన్నీ పొలాలు, ఆ విలేజ్ వాళ్ళ పొలాలు అనుకుంటాను ఇవన్నీ కూడా చూస్తున్నారు కదా.
విలేజ్ చూసారండి ఫ్రెండ్స్.
ఫోన్ కొట్టి చెప్పేసాను అన్నీ
ఇంకొంచెం ముందుకెళ్తే మూల కొరవంగి వస్తుంది, అది కూడా చూపిస్తాను. చూడండి ఇది రోడ్డా కాలువ అన్నట్టుంది. చూడండి ఈ విధంగా మేము వెళ్తున్నాము. ఇక్కడ ఒక గేదె అడ్డు వస్తుంది, ఎంత ఆర్న కొట్టినా బయటికి వెళ్ళట్లేదు. ఈ రోడ్డు కాదు ఇది, కాలువ దగ్గర ఇది స్నానం చేయడానికి వచ్చినట్టుంది ఇది. మావాడు ఎంత ఆర్న కొట్టినా సైడ్ అవ్వట్లేదు. ఇప్పుడు సైడ్ అయింది, వెళ్తున్నాము. చూడండి ఫ్రెండ్స్ ఈ విధంగా ఉంటాయి రోడ్లు, భయంకరంగా ఉంది కదా. ఇదిగోండి ఇదే మూలకొరగం విలేజ్, మూలకొరవంగి విలేజ్ అనమాట. ఇదిగోండి ఈ విధంగా ఉంది, ఇలా ఉంది అన్నమాట. చూడండి చూస్తారు కదా ఫ్రెండ్స్. ఇదిగోండి ఇదే మూలకొరం విలేజ్. చూడండి పెంకుటిల్లులు, జీరుగు చెట్లు. ఇదిగోండి ఈ విలేజ్ పక్కన సెల్ టవర్ కట్టారు, జియో టవర్ అనుకుంటాను. ఇదిగోండి,
ఇంకా ఓపెనింగ్ అవ్వలేదు అనుకుంటా ఈ టవరు.
అది రోడ్డు అయితే అస్సలు బాగాలేదు, మెల్లగా స్లోగా వెళ్తున్నాము. పైన మేము పైనుంచి నేను వీడియో షూట్ చేస్తున్నాను. ఈ కప్పేస్తుంది మొత్తము, వీడియో గజిబిజిగా ఉంటుంది, కొంచెం అడ్జస్ట్ అయ్యి చూడండి. రోడ్డు అయితే మొత్తం ఈ గులక రాళ్ళు మొత్తం మట్టి ఈ రాళ్ళు వచ్చేసాయి చూడండి, ఈ విధంగా ఉంది, భయంకరంగా ఉంది రోడ్డు. చాలా పెద్ద అప్పు ఇది. ఇది పక్కన రైట్ సైడ్ ఒకటి ఉంది కదా, ఇది బర్బులు వెళ్ళే రూట్ అంటే. ఈ పై అప్పుకి వెళ్ళాలి నడుచుకుంటుంటే ఈ షార్ట్ కట్లో వెళ్ళాలి, ఇలాగా రోడ్ మార్గంలో అంటే ఈ విధంగా వెళ్ళాలి. కొండల మధ్యలో వెళ్తున్నాము. వ్యూ బాగుంటుంది కానీ రోడ్లే బాగోదు. వ్యూ మాత్రం చూడడానికి మామూలుగా ఉండదు. ఈ వంపులు మాత్రం మామూలుగా లేదు, ఇది చాలా పెద్ద వంపులు. కొంచెం అప్పు పైకి వచ్చాము, అప్పు మధ్యలో అప్పు పైకి వచ్చాము. ఇవతల ఉన్నది బరుబులు, బాసెలు అటు వెళ్ళే రోడ్డు అనమాట, అది మట్టి రోడ్డు. అది కూడా పై అప్పుకు వచ్చాము, చాలా హైట్లో ఉన్నాం అనమాట ఇప్పుడు ప్రజెంట్ మనమైతే. ఈ అప్పు నుంచి ఇంకొక భారీ డౌన్ ఉంది. ఆ డౌన్కి వెళ్ళగానే Boddagondi Village, మా అత్తయ్య వాళ్ళ ఊరు ఉంటుంది, అక్కడ చూపిస్తాను. ఈ డౌన్ దిగేయాలన్నమాట మొత్తం. భారీ కటింగ్స్ కూడా కట్ అవ్వాలని పరిస్థితులు ఉన్నటువంటి ఈ వంపులు రోడ్లు చూడండి, భయంకరంగా ఉంటుంది. చిన్నది స్లిప్ అయినా కిందకి వెళ్ళిపోయే అవకాశాలు కూడా ఉంటుంది అనమాట. చూడండి ఎంత డేంజరస్గా ఉందో ఈ రోడ్డు. చాలా స్లోగా వెళ్తున్నాం జీప్తోని. చూడండి చూడండి ఏ విధంగా ఉందో టర్నింగ్స్. చిన్నది ఇదైనా సరే చాలా అంటే చాలా డేంజరస్గా ఉంది అనమాట. చూడండి ఈ విధంగా ఉంది, స్లోగా మూవ్ అవుతున్నాము. ఇదిగోండి చూడండి వంపులు ప్రతి ఒక్కటి కూడా చూపిస్తాను, వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. చూడండి ఎంత స్లోగా మూవ్ అవుతుందో బండి, చూసారు కదా. ఇదిగోండి ఈ కొండ మధ్యలో రోడ్డు చూస్తేనే భయానకంగా ఉంటుంది. నైట్ పూట వస్తే ఆడ పని అంతే, చాలా అయితే చాలా భయంకరంగా ఉంటుంది. ఇదిగోండి రోడ్డు అయితే ఈ విధంగా ఉంది. అమ్మో చూడు, ఈ వైర్లు కూడా కింద కిందనే, ఇదిగోండి రోడ్డు కిందనే ఉంది, చూసారు కదా. చూడండి వ్యూ ఎంత కొండ, ఆ కొండ నుంచి మేము ఎలా వెళ్తున్నామో మీరు చూడండి, వీడియో చూడండి, మామూలుగా లేదు ఇది. వ్యూ మాత్రం బాగుంది కానీ డేంజరస్ రోడ్డు. ఆ కొండ చివర్లో అంచుల్లో వెళ్తున్నాం అనమాట. ఇది ఇటు నుంచి వెళ్ళేటప్పుడు మాత్రం భారీ డౌన్ అనమాట. ఇది చాలా పెద్ద డౌన్. అటు నుంచి వచ్చి ఎక్కి వచ్చేటప్పుడు భారీ అప్పు, నడిచి రావాలంటే దోల తీరిపోయి బేడ మిగిలిపోద్ది అనమాట. ఊరు మీకు కనిపిస్తుందో లేదో మబ్బులేస్తుంది, అదిగోండి అక్కడ ఉంది కదా, చూస్తున్నారు కదా, అదిగో ఆ అక్కడ వెళ్ళబోతున్నాం మనము.
ఆ కింద డౌన్లో ఉందన్నమాట విలేజ్. ఆ కింద డౌన్కి అయితే మనం వెళ్తాము. మీకు ఈ వీడియోలో కనిపించకపోవచ్చేమో కిందన, ఎందుకంటే మబ్బు మబ్బుగా ఉంది మొత్తము. కింద డౌన్కి వెళ్ళాలి. మేము ప్రెసెంట్ అయితే చాలా హైట్లో ఉన్నాం అనమాట. చాలా అంటే చాలా హైట్లో ఉన్నాం. ఎంత హైట్ అని చెప్పలేము, అంత హైట్లో ఉన్నాము మనం బండి మీద. ఇక్కడ చూడండి మొత్తం గులకరాళ్ళు, అస్సలు ఏమీ బాగోలేదు రోడ్డు మొత్తం. ఇదిగోండి ఈ విధంగా ఉంది చూడండి. ఇదిగోండి ఇటు నుంచి రైట్ సైడ్ ఒక రోడ్డు ఉంది కదా, చూసారు కదా, అది కంచురాయి అంట. అదిగోండి అల్లా విలేజ్ అనమాట, కంచురాయి. ఇదిగోండి టర్నింగ్ తిరిగేసి అప్పటి నుంచి డౌన్ దిగేసి వెళ్తున్నాము.
అప్పుడు అంత చిన్న అన్నప్పుడు
ఈ డౌన్ దిగేసిన తర్వాత ఫ్లాట్గానే ఉంటుంది, ఊరైతే ఎంటర్ అయిపోతాం అనమాట. ఈ ఒక్క డౌన్ దిగేయాలి, దిగేసిన తర్వాత ఊరైతే ఎంటర్ అయిపోతాము. వర్షాకాలంలో ఇదంతా వాటర్ వచ్చేస్తుంది, ఇదంతా ఇప్పుడు వెళ్తుంది కదా, ఇదంతా వాటర్ వెళ్ళిపోద్ది అనమాట. ఊరైతే ఇదిగోండి ఎంటర్ అయిపోయాము. పక్కన Boddagondi చర్చ్ అనమాట. ఇదిగోండి ఇది చర్చ్. ఇలా ముందుకైతే వచ్చేస్తున్నాము. ఇదిగోండి లెఫ్ట్ సైడ్ ఒక షాప్ ఉన్నట్టుంది ఇది, చూసారు కదా విలేజ్ కన్స్ట్రక్ట్.
చూడు,
ఇది ఏదో స్కూల్ అనుకుంటాను.
అదిగో మా తల్లి వచ్చేసింది.
ఇదిగోండి విలేజ్ అయితే ఈ విధంగా ఉంది, మామూలుగా లేదు చూడండి. విలేజ్కి అయితే వస్తాము.
ఇప్పుడు అటు సైడ్
ఇదిగోండి ఇదే విలేజ్. పైన కూడా హౌసెస్ ఉన్నాయి, కిందన ఒకటి ఉంది
దాని ఇక్కడ ఆపే.
చూడండి. ఇదంతా విలేజే, చూస్తున్నారు కదా, మొత్తం రౌండ్ షాట్లో చూపిస్తున్నాను. ఇదిగోండి విలేజ్ కింద గోతిలో ఉందన్నాను కదా, కింద అడుగు భాగాన ఇదే అనమాట. చూడండి ఇదే విలేజ్. ఈ గ్రామం నుంచి పైన మేము వచ్చిన రూట్ చూపిస్తున్నాను. అదిగోండి పైకి ఉంది, అక్కడ ఒక జీప్ వస్తుంది పైన, ఆ రూట్ మీదే మేము వచ్చామన్నమాట. ఇదిగోండి మా వాళ్ళు అయితే అందరు దిగేసి ఇక్కడైతే జీప్ దిగేసి వచ్చేస్తున్నాము చూడండి. ఇదిగోండి ఈ విధంగా వస్తున్నాము. మా ఫ్యామిలీ మెంబర్స్ అంతా జీప్ దిగేసి వస్తున్నారు. రండి రండి, నడుచుకుంటూ వెళ్తున్నాము మా అత్తయ్య వాళ్ళ ఇంటికి. ఇదే Boddagondi Village, పెదబయలు మండలం, Alluri District అనమాట ఈ విలేజ్. ఇదే హౌసెస్ చూడండి ఈ విధంగా ఉంది. బాగున్నారు అందరూ? మురళి బాగున్నాడా? ఓకే, వచ్చాడా పండక్కి? రాలేదా? ఓకే ఓకే, వెళ్ళేసి వస్తాము. చూడండి ఈ విధంగా వెళ్తున్నాం మా ఫ్యామిలీ మెంబర్స్, Family tour మా విలేజ్ మా అత్తయ్య వాళ్ళ ఊరికి ఎంటర్ అయిపోతున్నాం మా అత్త వాళ్ళ ఇంటికి. చూసారా మాయా? ఏది మరి ఇది ఇతను మా మాయ గారు, మా మాయ బామర్ది, మా చిన్న బామర్ది, లాస్ట్ బామర్ది. ఇది మా పెద్ద మరదలు. Hi hi. మా అత్తమ్మ ఇది, ఇదిగో మా అత్తమ్మ ఇది.
ఇదే మా చిన్న మరదలు, పెళ్ళి అయిపోయింది. ఇదిగో ఓ పాప బాబు. ఇక్కడ కుళాయి దగ్గర రాగానే కడిగేసుకుంటున్నారు. అదిగోండి మా చెల్లమ్మ అక్కడ ఈ బకెట్లు తోమేస్తుంది. ఇదిగోండి, బాగున్నావా చెల్లి? మా పెద్ద బామర్ది ఇదే. రాగానే బయట మంచం వేస్తుంటే అందరు కూర్చొని పోయారు. మా అన్నయ్య, తర్వాత మా కూతురు, మా డాడీ గారు, మా కొడుకు, మా మాయ పక్కన కూర్చొని పోయారు అలా ఈ మడత మంచంలో. ఇదిగోండి మా బామర్ది బండి, ఇది కర్రలు, మా మాయ వాళ్ళ జీలుగు చెట్టు చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇదిగోండి ఇది బాటిల్స్, ఇవి జీలుకళ్ళు దించడానికి. ఇదేమో ఆల్రెడీ ఈ పైనుంచి రెడీగా తాడు కట్టేసి రెడీగా ఉన్నారు. ఇదిగోండి చూడండి జీరుగు చెట్టు. ఫ్రెండ్స్ మా బామర్ది జీరుగు చెట్టు ఎక్కేస్తున్నాడు చూడండి ఏ విధంగా, మామూలుగా లేదు చూడండి, పైకి ఎక్కేస్తున్నాడు చూడండి, పైకి ఎక్కేస్తాడు. చిన్న బామర్ది ఎక్కాడు. మా పెద్ద బామర్ది అక్కడ క్యానల్ కట్టేస్తున్నాడు తాడ దగ్గర. చిన్న బామర్ది పైనుంచి లాగుతాడు, తాడుతో లాగేస్తున్నాడు, పైకి వెళ్ళిపోతుంది ఆ బాటిల్. ఇదిగోండి మా బామర్ది మిల్లులు అట ఉంది అని చెప్తున్నాడు. మిల్లుల దగ్గరికి వెళ్దాం. కొత్త మిల్లులు కొన్నారు, ఇక మామూలుగా లేదు మిల్లులు. ఏమయ్యేది ఇది పిండి మిల్ల,
ఇది పిండి మిల్లు, దాని మిల్లు.
దాని మిల్ల. ఓకే, బొడ్డాగొందిలో కూడా మిల్లులు ఉన్నాయి చూడండి. మా బామర్దాలు కొని ఉన్నారు, మా మాయ వాళ్ళు, మా అత్తయ్య వాళ్ళు. పసుపు కూడా తవ్వేసినట్టున్నారు. ఇదిగోండి పసుపు చూడండి, తాడుతో జీరుక్కలు అలా దించుతున్నాడు బామర్ది. అక్కడ నుంచి వదులుతుంటే వచ్చింది. ఇదిగోండి బామర్ది అయితే పట్టేసుకున్నాడు. ఇదిగోండి ఏమో ఫ్రెష్గా ఉంది, తల్లిపాలు లాంటి జీరుక్కలు అన్న, మామూలుగా లేదు. ఒక బాటిల్ నిండా ఫుల్గా దించుతారు, ఫ్రెష్గా ఉంది ఇది. ఇంకో బాటిల్ కట్టేస్తున్నాడు, ఇంకో బాటిల్ ఫుల్ దించుతారేమో బామర్ది. ఇంటి అంతా పిల్లలతో నిండిపోయారు. ఇదిగోండి పిల్లలు, ఈ పిల్లలు అల్లరి ఎక్కువ అయిపోతుంది. మా వరుణేమో సరుకు గడ తీసుకొని తింటున్నాడు. మా లడ్డుడు ఎప్పుడు గంట గంట తింటూనే ఉంటాడు అన్నాము.
ఆ విలేజ్లో వచ్చేసి మైక్ సెట్ వేసి ఉంటే మా శశి అల్లుడు డ్యాన్స్ వేసేస్తున్నాడు. మేము వచ్చామని చెప్పేసి మటన్ కర్రీతో భోజనాలు కూడా ఏర్పాటు చేశారు మా బామర్దులు అండ్ మా మాయ వాళ్ళు, మా అత్తయ్య వాళ్ళు. మేమైతే మా ఫ్యామిలీ మెంబర్స్తో అందరు కలిసి అలా కూర్చొని ఫుల్గా తినేసామన్నమాట. కడుపు నిండిపోయింది.
చూడండి ఫ్రెండ్స్, మా పిల్లలు అల్లరి చేసేస్తున్నారు చూడండి, మామూలుగా లేదు చూడండి. మంచం అంతా ఎక్కేసి దొర్లేసి మామూలుగా అల్లరంటే అల్లరి చేసేస్తున్నారు ఇంటి లోపల అనమాట.
నిజంగా
చూడండి ఇది మామూలుగా లేదు ఇల్లు.
హలో.
ఏరా ఏరా, సరే సరే. ఇదేంటిది?
ఫస్ట్ నిమ్మకాయలు అయింది చెట్టు, తర్వాత ఏమో డబ్బాకాయలు అయింది, తర్వాత ఏమో ఇప్పుడు ఆరెంజ్ అయింది.
ఇది ఫస్ట్ నిమ్మకాయలు అయింది, తర్వాత డబ్బాకాయలు, తర్వాత ఆరెంజ్ అట. టేస్ట్ చూద్దాము.
రేపు పోసుకోను మీరు అందరు వెళ్ళిపోతే పోసుకోను.
బా పుల్లగా ఉంది, మంచిగా ఉందేమనేసి 2 పళ్ళు తీసుకున్నాను, కానీ పులుపుగా ఉన్నాయి, అసలు ఏం బాగాలేదు.
ఇక్కడ చూడండి, మామిడి చెట్లు ఫుల్గా గుమ్మడికాయలు అయితే మా మాయాళ్ళు కట్టేసి ఉంచారనమాట. చూడండి ఈ విలేజ్ వ్యూ ఈ విధంగా ఉంది చూడండి. అలాగా ఈవినింగ్ అయ్యింది. ఈవినింగ్ టైంలో
గుమ్మడికాయలు కావాలంటే గుమ్మడికాయలు కూడా రెడీ చేస్తున్నారు. ఇదిగోండి, తీసుకెళ్ళమనేసి అంటున్నారు అనమాట గుమ్మడికాయలు. ఈవినింగ్ అయిపోయింది, ఇప్పుడైతే మేము బయలుదేరిపోతాము.
మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ బయటకు వచ్చేసి మేము వెళ్ళిపోతున్నాం అనేసి తెగ బాధపడిపోతున్నారు.
హాయ్ పండు, హలో.
మేము ఇక్కడ వచ్చినందుకు మా అత్తయ్య వాళ్ళు చాలా సంతోషపడ్డారు, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. ఇప్పుడైతే వెళ్ళిపోతుంటే బాధపడిపోతున్నారు.
వస్తాం, సందడి సందడిగా ఉంది చూడండి, వెళ్ళిపోతుంటే బాధపడిపోతున్నారు. బయలుదేరిపోతున్నాం మేమైతే. బాయ్ బాయ్ అందరికి, బాయ్ బాయ్. ఈవినింగ్ అయిపోయింది, మేము బయలుదేరిపోతాం ఇప్పుడైతే. అంటే ఈవినింగ్ అయిపోయింది, చీకటి పడిపోద్ది ఇంకా. పదాత సరే అయితే bye bye. Okay bye bye అమ్మగారు, వెళ్ళొస్తామైతే మరి. Okay okay bye bye. Evening అయిపోయింది, చీకటి పడిపోతుంది. ఇప్పుడైతే మేము బయలుదేరుతాం. ఇప్పుడు పెద్ద అప్పు ఎక్కాలి, మీకు చూపించాను కదా వచ్చేటప్పుడు. మరి అప్పు ఎక్కేసి వెళ్ళాలి. చలి కూడా బాగా ఎక్కువగా ఉంది, చలి అయితే మామూలుగా లేదు, చాలా ఎక్కువగా ఉంది. మరి ఈ అప్పు ఎక్కి కిందకి దిగేదాకా టెన్షన్ టెన్షన్గా ఉంటుంది, ఎందుకంటే చీకట్లో ఆ అప్పు రోడ్ అయితే అసలు బాగోదు కదా, అందుకనేసి ఇప్పుడైతే బయలుదేరేసి వెళ్తున్నాం. ఇదిగోండి అందరు జీప్ అయితే ఫుల్ అయిపోయారు, ఇప్పుడు స్టార్ట్ అయిపోతాం అయితే. ఈవినింగ్లో విలేజ్, ఈ విలేజ్ ఈ విధంగా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి చీకటి అయిపోయింది, సరిగ్గా చూపిద్దామంటే కొంచెం చీకటి పడిపోయింది.
ఇది ఫ్రెండ్స్ అయితే వీడియో చూసారు కదా. ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.